Hi friends, welcome back to the Paddhu Shiva's YouTube channel. So నేనైతే నా గ్యాలరీ మొత్తం వెతికి వెతికి తీసుకొచ్చిన వీడియో ఫ్రెండ్స్ ఇది. సో ప్లీజ్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఒక్క చిన్న లైక్ కొట్టేసి, షేర్ కొట్టేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కొట్టే లైక్ వల్ల మన ఛానల్లో వీడియోస్ అనేది చాలామందికి రీచ్ అవుతాయి ఫ్రెండ్స్. యాక్చువల్గా ఇది మా చిన్నప్పటి లక్కీ అనమాట. ఎందుకంటే టెన్త్ డే తీసి తీసిన వీడియో అనమాట. ఎందుకంటే హాస్పిటల్ నుంచి మనం ఇంటికి వచ్చేస్తాం కదా, సో దాని తర్వాత నేను తీసిన వీడియో అనమాట ఇది. యాక్చువల్గా ఈ వీడియోలో మా శివ పడే కష్టాలు మామూలుగా కాదు ఫ్రెండ్స్, అది చూపిద్దామనేసి అయితే ఈ వీడియో అనమాట. సో చూసారా ఎంత నవ్వు వచ్చేస్తుందో. యాక్చువల్గా పడుకోబెట్టడానికి ఎంత ట్రై వేస్తున్నాడంటే మామూలు ట్రయల్ కాదు. ఇక్కడ కూడా మా లక్కీ అన్ని నవ్వు నవ్వేస్తుంది. నిద్రలో ఎప్పుడు వీడియో తీద్దామన్నా కుదరదు ఫ్రెండ్స్ యాక్చువల్గా, ఎందుకంటే తీసినప్పుడు నవ్వదు. సో ఇలా పడుకో పడుకుంది కదా అని రిలాక్స్ అయ్యేలోపు మా లక్కీ లేచేసేదనమాట. సో అలా ఒక ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఫైవ్ మినిట్స్కి ఒకసారి అయితే లేసేసేది. నేనైతే ఇంకా చిన్నపిల్లలు తెలిసిందే కదా ఫ్రెండ్స్, యాక్చువల్గా వాళ్ళు తినడం అన్ తినడం తాగడం కంటే పడుకోవడం ఎక్కువ అనమాట. సో ఇలా నాకైతే చాలా నేనైతే చాలా రిలాక్స్ అయ్యేదాన్ని. సో శివ మాత్రం పాపం నన్ను ఫైవ్ మంత్స్ వరకు కంటికి రెప్పలాగా చూసుకున్నాడు ఫ్రెండ్స్. ఎందుకంటే మామూలుగా బాలింతలు చల్లనీళ్ళలో చేయి పెట్టకూడదు, ఆ ఫుడ్ ఈ ఫుడ్ అనేసి ఏది పడితే అది తినకూడదు అంటారు కదా. సో నాకైతే నా వరకు శివ ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాడు. చాలా thanks చెప్పుకోవాలి నేను శివకి. సో ఇక్కడ చూసారా ఎంత హ్యాపీ నా మా శివ ఫేస్లో చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే యాక్చువల్గా మా అత్తమ్మ చనిపోయాక మళ్ళీ నాకు మా అత్తమ్మనే పుట్టాలనేసి నాకైతే చాలా కోరుకున్నాను, చాలా దేవుళ్ళను కూడా మొక్కుకున్నాను నేనైతే. సో నాకు ఆడపిల్ల పుట్టాలి, అది కూడా నాకు మా అత్తమ్మనే పుట్టాలి అనేసి. సో నా కోరిక నెరవే నెరవేర్చాడనమాట దేవుడు. సో మొత్తానికి మాకు ఆడపిల్ల పుట్టింది, మళ్ళీ మా అత్తమ్మ మాకు తిరిగి వచ్చేసింది. యాక్చువల్గా మా శివాకు కూడా ఆడపిల్లలంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఇష్టము. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో కూడా ఆడపిల్లలు ఎవరు లేరనమాట. సో మా ఇంటికి ఫస్ట్ మహాలక్ష్మి మా లక్కీనే అనమాట. సో అందుకనేసి లక్కీ అని ఎందుకు పెట్టుకున్నామంటే మా లక్ అలా కలిసి వచ్చింది కదా అనేసి మేము కడుపులో ఉండంగానే ఆడపిల్లనా మగపిల్లనా అని కాకుండా లక్కీ అనేసి మేము పేరు ఫిక్స్ అయినామన్నమాట. సో అలాగా. సో చూసారా వాళ్ళ డాడీని అసలు మురిసిపోతుండు. అండ్ లక్కీ పుట్టాక నన్ను మాత్రం పక్కన పెట్టేశాడు ఫ్రెండ్స్ శివ, మామూలుగా కాదు అసలు నన్ను పట్టించుకొని కూడా పట్టించుకోడు.
మా లక్కీ చూసారా ఇక్కడ దొంగ దొంగ నిద్రలు పట్టుకుంటుంది. వాళ్ళ నాన్న చూస్తే ఇలాగ అసలు టైం మాకు తెలిసేదే కాదు ఫ్రెండ్స్. అసలు టైం ఎంత ఫాస్ట్గా అయిపోతుందంటే అసలు ఇంత తొందరగా ఎలా గడిచిపోయిందనేసి కూడా మాకు అనిపించదు అనమాట. సో చూసారా మా లక్కీ ఎంత నవ్వేస్తుందో. సో చూసారు కదా అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. నిజంగా అయితే నేనైతే ఫుల్ హ్యాపీ అనమాట. అండ్ అసలు మన నైట్ అయితే అసలు పడుకునేదే కాదనమాట. సో చూసారా టైం కూడా మనకి ఇక్కడ బ్లర్ అవుతుంది, మనం ఫోన్లో చూద్దాము. అసలు మాకైతే నైట్ ఇలా నిద్ర కూడా పట్టేది కాదు, ఇదే టైం పాస్ అయిపోయేది. సో చూసారా టైం ఎంత అవుతుంది, ట్వెల్వ్ ఓ క్లాక్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా కొంచెం బెటర్ అనమాట. ఒక్కొక్కసారి త్రీ కూడా అవుతుంది మాకు. సో కానీ ఒక్కొక్కసారి సడన్గా ఏడ్చేది అర్థం కాదు. సో చెప్పేవాళ్ళు ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే బాగుండేది అనిపించేది. సో కానీ అప్పటి నుంచి ఇప్పుడు వరకు ప్రతిదీ ఏమైనా కూడా శివ చూసుకున్నాడు. కొంతమంది అయితే భయపెట్టేస్తారనమాట. సో అందుకు ఏడుస్తుంది ఇందుకు ఏడుస్తుంది అనేసి. కానీ అసలు ఆ టైం తలుచుకుంటేనే భయం వేస్తుంది అనమాట. నాకైతే మాటలు కూడా రావట్లేదు అలా. కానీ ఇప్పటి వరకు దేవుని దయ వల్ల మాకు ప్రతిదీ అంతా మంచిదే జరిగింది. సో ఇకపై కూడా అన్నీ మంచిగా జరగాలనేసి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ బ్లెస్సింగ్స్ కూడా మాకు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సో మీ బ్లెస్సింగ్స్తో పాటు మాకు మమ్మల్ని కాస్త సపోర్ట్ చేస్తూ మా ఛానల్ని మమ్మల్ని ముందుకు తీసుకొని వెళ్తారనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సో చూసారు కదా మా లక్కీతో మొత్తానికి ఇలా పడుకోబెడుతూ రాత్రంతా ఇదే జాగరణ మాకైతే ఫుల్ ఇలానే అయిపోయేది టైం పాస్ అనమాట. సో చూసారా నేనైతే మొత్తం వెతికి వెతికి తీసుకొచ్చిన వీడియో ఫ్రెండ్స్. సో ప్లీజ్ మీకైతే నచ్చిందనేసి అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే నాకు అలాగే కామెంట్ రూపంలో ఒక్క చిన్న కామెంట్ పెట్టండి. అండ్ అలాగే మీరు కొట్టే లైక్, మీరు కొట్టే ఒక్క చిన్న లైక్ వల్ల మన వీడియోస్ అనేది చాలా రీచ్ అవుతాయి ఫ్రెండ్స్. సో మీ సపోర్ట్ అనేది నాకు కంపల్సరీ కావాలి. అండ్ మన వీడియోస్ నచ్చినట్లయితే please like and share, comment and subscribe.